ఒక ఉన్నత స్థానములో, ఒక దేశ ఉన్నత స్థానంలో ఉన్న ఐఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ చేసిన వ్యాఖ్యలకు అనుగుణంగా మీకు చట్టపరంగా శిక్ష పడేంత వరకు, మిమ్మలను పదవి నుండి తొలగించేంత వరకు మా దివ్యాంగుల మిత్రులము మేము ఎట్టి పరిస్థితులలో ఊరుకోము. నీకు చట్టపరంగా శిక్ష పడేంత వరకు, పదవి నీ పదవి నుండి తొలగించేంత వరకు, నీ మీద చర్యలు తీసుకునేంత వరకు మేము నిద్రపోము, మిమ్మలను కూడా నిద్రపోనీయము. మేడం, మీరు ఉన్నత స్థానంలో ఉండి మాట్లాడవలసిన మాటలు కావు. మీకు ఇవన్నీ అవసరం లేని కానీ మాట్లాడారు, తప్పది మీకు శిక్ష.
మనకు వార్తాపత్రికలలో కావచ్చు, ఛానళ్ళల్లో కావచ్చు, ఈరోజు చూస్తూ ఉన్నాము. ఒక దివ్యాంగులను అని చూడకుండా ఒక బాధ్యతాయుతమైన పోస్టు, ఒక మంచి మర్యాద గల స్థానములో ఉన్న ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఒక దివ్యాంగులను అనుచితమైన వ్యాఖ్యలు చేయడము ఆమె విజ్ఞతకే వదిలిపెట్టడమే కాకుండా ఆమెను వికలాంగుల హక్కు చట్టం రెండు వేల పదహారు సెక్షన్ తొంభై రెండు ప్రకారము భారత ప్రభుత్వం కావచ్చు, వెంటనే తెలంగాణ సీఎం కావచ్చు, వెంటనే స్పందించి ఆమె పైన తగు చర్యలు తీసుకోవడంతో పాటు సెక్షన్ ప్రకారము రెండు వేల పదహారు వికలాంగుల హక్కు చట్టం ప్రకారము ఆమె మీద కేసు పెట్టి పదవి నుండి తొలగించాలని దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. దివ్యాంగులకు రిజర్వేషన్ అవసరమా? వాళ్ళని మనం పైలట్గా మరియు సర్జన్గా అంగీకరిస్తామా అని ట్విట్టర్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దానిపైన ఆమెను చట్టపరంగా శిక్షింత శిక్షించేంత వరకు మా దివ్యాంగుల మిత్రులు నిద్రపోము. ఆమెను పదవి నుండి తొలగించేంత వరకు, బహిరంగంగా క్షమాపణ చెప్పేంత వరకు, చట్టపరంగా చర్య తీసుకునేంత వరకు ఆమెను ఏ పరిస్థితులలో ఎట్టి పరిస్థితులలో విడిచిపెట్టమనేది గుర్తు చేస్తున్నాము. భారత ప్రభుత్వమే కావచ్చు, ఇది దేశవ్యాప్తంగా పోయింది, ప్రభుత్వమే కావచ్చు, వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఈమె పైన తగు చర్యలు తీసుకోవాలని మా దివ్యాంగుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒక మంచి ఉన్నత స్థానంలో ఉన్న అధికారి మీరు ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడమే మీ బాధ్యత, మీ డ్యూటీ మీరు చేసుకోవాలి తప్ప ఒక దివ్యాంగులను అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడమని మిమ్మలను ఆ స్థానంలో పెట్టలే. అంత మంచి పోస్టు అంటే అది ఎంతో విలువగల పోస్టు మీకు. ఆ పోస్టులో ఉంటున్న మీరు ఒక సా తక్కువ స్థానము, ఒక దారిద్ర్య రేఖకు దిగువన ఉంటున్న వారిని ఇష్టమున్నట్టు మీరు పోస్టు చేస్తే చట్టపరమైన చర్యలు మీకు తప్పయి. మీరు మిమ్ములను నిద్రపోనీయము, మేము కూడా నిద్రపోము అనేది ఈ సందర్భంగా మిమ్ములను హెచ్చరిస్తూ ఉన్నాము. అదేవిధంగా దివ్యాంగ మిత్రులారా, ఎక్కడోళ్ళక్కడ ధర్నాలు చేయడంతో పాటు రస్తారోకులు చేసేయడంతో పాటు ఆమెను చట్టపరంగా శిక్షించేంత వరకు ఊరుకోవద్దనేది మీకందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మిత్రులారా, మొన్ననే సినీ దర్శకుడు రాజమౌళి కూడా ఒక అక్షరం రానివాడు వికలాంగులతో సమానము అని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఒక ఉన్నత స్థానంలో ఉన్నవారు మన దివ్యాంగులను ఇష్టమున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు, ఒకరికొకరు మాట్లాడుతూ ఉన్నారు. మిత్రులారా, మనం గనక రోడ్డు మీదకి రాకుంటే, మనము గనక బయటికి రాకుంటే ప్రతి ఒక్కరు మమ్మల్ని మనల్ని హేళన చేస్తారు. మిత్రులారా, మనకు చట్టాలు ఉన్నాయి, మనకు హక్కులు ఉన్నాయి. వాటి ప్రకారం ఖచ్చితంగా ముందుకెళ్తూ మనకు న్యాయం జరిగేంత వరకు, స్మితా సబర్వాల్ను శిక్షించేంత వరకు, చట్టపరంగా ఆమెను పదవి నుండి తొలగించేంత వరకు ఊరుకోవద్దు అనేది మీకందరికీ తెలియజేస్తూ ఉన్నాను. జై దివ్యాంగ్, జై.